ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గవర్నమెంట్ నుంచి ఆన్సర్ రాలేదు అధ్యక్ష మెంబర్కి. మరి అసెంబ్లీ సెక్రటేరియట్ వాళ్ళు పంపించట్లేదు. ప్రాక్టీస్ ఏంటంటే అధ్యక్ష, కంపల్సరీగా ఆన్సర్ పంపించాలి మెంబర్కి. ఆ డీటెయిల్స్ చూసుకొని మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
1 2 6 తర్వాత చూద్దాం. సరే, ముందు మీ మనసులో ఉన్న ప్రశ్న అడగండి
ఆన్సర్ అది కాదు అధ్యక్ష, ఆన్సర్ రాలేదు అధ్యక్ష. ఆన్సర్ లేకుండా నేనేం అడగను చెప్పండి?
మంత్రి గారు.
ఎస్ నో అంటే నాకేం తెలుస్తుంది చెప్పండి
యాక్చువల్గా సెక్రటరీ వాళ్ళకి డీటెయిల్స్ పంపించడం జరిగింది డిపార్ట్మెంట్ నుంచి అధ్యక్ష.
సరే, మీకు తెలిసిన విషయాలను అడగండి. మీకు ఆన్సర్ తెలియకుండా మీరు ఆ ప్రశ్న వేసి ఉన్నారు.
అధ్యక్ష? డిపార్ట్మెంట్ నుంచి ఆన్సర్ రాకపోవడం అనేది it's not correct కదా అధ్యక్ష.
అది కరెక్టే రవికుమార్ గారు. అది మీకు తెలిసిన విషయం కాబట్టి మీరు ప్రశ్న వేశారు కాబట్టి.
అంటే నాకు తెలిసిన విషయం కాదు అధ్యక్ష ఇది.
అంటే ఇప్పుడు
అంటే నేను అనేది అధ్యక్ష ఒక్క నిమిషం.
సరే, ఆన్సర్ రాలేదు కాబట్టి వాయిదా వేసేద్దాం.
నో, వాయిదా ఇది ప్రజల సమస్య అధ్యక్ష, ఇది నా వ్యక్తిగత సమస్య కాదు. వాయిదా అనేది కాదు అధ్యక్ష, ఈ సభ ద్వారా ప్రజలకు న్యాయం జరగాలి
అలాగే.
అధ్యక్ష. 2007లో ప్రారంభించినటువంటి రాజీవ్ స్వగృహ స్కీమ్ అధ్యక్ష, ఇది ఇప్పుడు 2025లో ఉన్నాం అధ్యక్ష. 2025 నుంచి అంటే ఎన్ని సంవత్సరాలు అయింది అధ్యక్ష? సుమారు 20 సంవత్సరాలు కావస్తా ఉంది అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి స్ట్రైట్గా నాలుగే నాలుగు పాయింట్స్ అడుగుతా అధ్యక్ష. మీరు రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ రోజు 5 లక్షల క్యాపిటల్తో, షేర్ క్యాపిటల్తో ఏర్పాటు చేసినటువంటి ఈ వ్యవస్థని మీరు 1000 కోట్ల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ రోజుకి అధ్యక్ష దీని వాల్యూని దీన్ని 8,000 కోట్లు, 8,504 కోట్ల రూపాయలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 32 ప్రాజెక్ట్స్ అధ్యక్ష. మన రెసిడ్యువల్ స్టేట్ అయిపోయిన తర్వాత ఇది మనకి 1000 కోట్లేమో బ్యాంకుల నుంచి తీసుకొచ్చారు అధ్యక్ష. 455 కోట్లేమో పబ్లిక్ కట్టినటువంటి అప్లికేషన్ ఫీజు అధ్యక్ష. అట్లానే ప్రజల నుంచి ప్లాట్లకు వసూలు చేసింది అధ్యక్ష. ఇవన్నీ కలిపి 455 కోట్ల అధ్యక్ష. ఇప్పుడు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత వీళ్ళు తీసుకుని 10 ప్రాజెక్ట్ అధ్యక్ష. అందులో అనంతపూర్ ఎంత అధ్యక్ష?